ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న GK News కు స్వాగతం.
చైర్మన్ గారు అయినటువంటి మన శంకర్ రాంబాబు గారికి, అలాగే ఎప్పటి నుంచో హై స్కూల్ని తన ప్రాణంగా కాపాడుతున్నటువంటి చంద్రమౌళి చిట్టి గారికి, కృష్ణ బాబు గారికి, మరి వార్డు సభ్యులు దమ్మర్సింగ్ మధు గారికి, గద్రా శాస్త్రి గారికి, పెద్ద వెంకట్రావు గారికి, రాయల శివప్రసాద్ గారికి, షేక్ మంగళవల్లి గారికి, రాయపాటి బాబురావు గారికి, విఆర్ఓ గారి కుమార్ గారికి, ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయుల వారికి, తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకు, చిన్నారులందరూ కూడా నా శుభాశీస్సులు తెలియజేసుకుంటూ చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ తిరిగి పూర్వవైభవంలోకి రావడం చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా మాస్టర్లు ఉంటారు. ఆ మాస్టర్లు ఒక సంఘం కింద ఏర్పడి ఎంతోమంది నిపుణులు ఉంటారు అందులో. అంటే గవర్నమెంట్ జాబ్ సంపాదించిన వాళ్ళు టెట్ రాసి మళ్ళీ మంచి పేరు వస్తుంది. మీ ఉపాధ్యాయులకి కూడా మంచి పేరు రావడం, మీ తల్లిదండ్రులకి పేరు రావడం, అలా కాకుండా మీతో కలిపి చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా మంచి పేరు తేవడం కూడా జరుగుతుంది. ప్రశ్నాపత్రం చదవడానికి మినిమం టైం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ముందు పేపర్ ఏమి ఇచ్చారు, పేపర్లో ఏముంది అది చదివితే మినిమం 25% అందులోనే ఆన్సర్ ఉంటుంది. నేను చదువుకున్న విద్యార్థిని ఇక్కడ మీకు లేకప్పుడు మాకు భవనాలు లేవు. సేమ్ ఇదే గోన చెట్ల కింద మేము చదువుకున్నాం నేల మీద. ఇవన్నీ కూడా ఈ తీపి జ్ఞాపకాలకి మరి మన పెద్దలందరూ కూడా 60 సంవత్సరాల వేడుక జరుపుకోవడానికి మరి జనవరి 11న మంచి అవకాశం ఇచ్చారు. కాబట్టి ఆ ప్రోగ్రాం కూడా చాలా బాగా సక్సెస్ అయ్యారు. మనం అందరూ కలిసి మీరు రాకపోయినా పర్వాలేదు, కానీ మీ విలువైన సమయాన్ని చదువు మీద పెట్టి మీ తల్లిదండ్రులకి, నిన్ను నమ్ముకున్న వాళ్ళకి అందరూ కూడా మంచి పేరు తేవాలి. మినిమం మీకు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా పేపర్ ఇచ్చిన మాత్రం ఆడేమి ఇచ్చాడని చూడకుండా చాలామంది రాసి పారేస్తూ ఉంటారు. ఎడిషనల్ సీట్ ఇవ్వండి, అందులో రాసేది ఏమి ఉండదు.
ఒక 10 నిమిషాలకు మనకు 5 నిమిషాల్లో పీరియడ్ మనకి గ్రేస్ పీరియడ్ ఏదో ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా దాన్ని చదివి ఆన్సర్ రాయండి. వచ్చిన నెల ముందు ఆన్సర్ షీట్ మీద చేస్తే పేపర్ వాల్యుయేషన్ చేసేవాడికి రైట్ రైట్ అని కొట్టుకుంటూ వెళ్ళేటప్పుడు ఆ చెయ్యి ఆగకుండా ఒక్కొక్కసారి ఒక పొరపాటు రాసినా కూడా స్పీడ్గా వెళ్తుంది జరుగుతుంది ఆ చెయ్యి. కాబట్టి బాగా చదవండి. మన స్కూల్కి, మన గ్రామానికి, మన ఉపాధ్యాయులకి, మీ తల్లిదండ్రులకి, స్నేహితులకి, అలాగే మేము ఈ రోజు పేపరు ఇస్తున్నాం కదా, మా తండ్రి గారికి మీ అందరూ కూడా మంచి పేరు తేవాలని ఆశిస్తూ ఈ అన్నీ కూడా అమలు చేస్తారని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.